సరే పోయిరా, యశుకు ఒక మాట చెప్పి రెండు రోజులు పోయేసిరా.
సరే అత్తమ్మ. ఈయనేమంటాడు, అత్తమ్మ అయితే ఒప్పుకుంది కానీ. ఏం చేస్తున్నావు?
ఎడిటింగ్ చేస్తున్నా నిన్నటి వీడియో.
అవునా, మమ్మీ ఫోన్ చేసింది సంక్రాంతికి ఇంటికి రమ్మని, ఏమంటావు?
మమ్మీని అడిగినావా?
అత్తమ్మని అడిగినా సరే అని చెప్పింది.
నేను వద్దంట.
ఎందుకు?
ఎందుకు పోయి ఏం చేస్తావాడా, గమ్మున ఇన్నా ఉండక. ఎందుకు పోడు, ఇంకా పెట్టేటివే పెట్టలేదు, ఇంకా నా బండే పెట్టలేదు, పోతా అంటున్నావు. బండి పెట్టినాక ఓ ఇంటికి
బండికి పోనీకి రింక్ పెడతావేంది?
అట్టనే ఉంటుంది పో. అయ్యో ఉత్తి అన్నారా నాయనా.